అక్షరాలతో లక్షల మైండ్లని కదిలించడం, వారి పుస్తకాలు మనం చదివినప్పుడు గతంలో మనం ఎప్పుడు కూడా ఆ విధంగా ఫీల్ అవ్వము, ఆ విధమైన ఆలోచన రావు. అటువంటి మహనీయులు, తెగువకి తెగింపుకి ధైర్యానికి ప్రతీకగా ఉన్న ప్రొఫెసర్ కంచే ఐలయ్య గారికి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరి తరఫున హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా సభాధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, సమావేశంలో ప్రతి ఒక్కరికి కూడా జైభీములు. ఈ రోజున కంచే ఐలయ్య గారిని ఇక్కడ తీసుకురావడంలో ఈ సందర్భం ఎస్సీ కులాల జేఏసీ ఐదో వార్షికోత్సవం. అంటే ఈ రోజు ఇక్కడ ఈ సభకి ముందుగానే మేధావి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో డిఐజీ మా మిత్రులు లంకా వెంకటేశ్వర్ గారు ముందుగానే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ బీసీ కులాల జేఏసీ ఏం చేసింది, మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్పి సమీక్షించుకుని రాబోయే రోజుల్లో ఈ జేఏసీ ఏం చేయబోతుంది అన్న ఉద్దేశంతో దానికి ఈ బహుజన కులాల్ని చైతన్యం చేయాలి, అదేవిధంగా దిశానిర్దేశం చేయాలి. దానికి దానికి ఒక నేషనల్ లెవెల్లో ఒక మేధావిని బీసీ వర్గం నుంచి, దాంట్లో కూడా మోస్ట్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి పిలవాలన్న ఉద్దేశంతో ప్రొఫెసర్ కంచే ఐలయ్య గారిని పిలిచారని నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా కంచే ఐలయ్య గారు ఈ నేల మీద అడుగుపెట్టి బీసీ జేఏసీ సమావేశంలో బహుజన వాదం గురించి, బహుజనుల యొక్క లక్ష్యాల గురించి ఈ రోజున మనకు దిశానిర్దేశం చేస్తారు. ఆ దారిలో బహుజనులు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను భావిస్తా ఉన్నా. ఇదే సందర్భంలో ఈ రోజున బీసీలు అధిక జనాభా ఉండి ప్ర- ప్రపంచాన్ని, సమాజాన్ని ప్రభావితం చేయగలిగి వారు ఎక్కడ ఉన్నారనేది కూడా ఈ రోజున సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇక్కడ మనం కలవచ్చు, అంటే భౌతికంగా ఇక్కడ ఫేస్ టు ఫేస్ కలవచ్చు, కానీ మానసికంగా మనం ఎక్కడున్నాము? ఒకవేళ ఒకవేళ మన బహుజనులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలుగా ఉన్న వాళ్ళం, వీరితో పాటు ఓసీల్లో ఉన్న డెమోక్రట్స్ ఎవరైతే ఉన్నారో మనం చేయగలిగిన పనుల్లో మనం బీసీలు పెద్ద పాత్ర పోషించదగినప్పుడు కూడా మనం ఆ పాత్రని పోషించలేనప్పుడు ఆ యొక్క పాత్రని కనుక ఎస్సీలో, ఎస్టీలో, మైనార్టీ తీసుకుంటే మనం ఎంతవరకు వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాము అంటే మన అందరి ఉమ్మడి లక్ష్యాల కోసం మనం వెళ్ళే సందర్భంలో పరనిందలు వేయకుండా వాళ్ళు పరిపాలిస్తున్నారు, వీళ్ళు పరిపాలిస్తున్నారు, కానీ మన లక్ష్యం అది కాదు. మన డాక్టర్ బాబా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా మహాత్మా పూలే, బిర్సా ముండా, కుమరం భీం, ప్రియా రామస్వామి నాయకర్, ఇటువంటి పెద్దలు మనకి ఈ బహుజన ఈ భారతదేశంలో ఉన్న బహుజనులకి ఎటువంటి దిశానిర్దేశం చేశారు, వారి లక్ష్యాలు ఏంటి, మనం ఏ స్థానాల్లో నిలబెట్టాలనుకున్నారు, అయితే ఈ రోజున మనం ఎక్కడ ఉన్నామో, ఏం చేస్తున్నాము, ఈ క్రమంలో మనం చేయలేని సందర్భంలో ఒక ఎస్టీలో ఎస్టీలో వచ్చి ఆ బాధ్యతను స్వీకరించినట్లయితే అప్పుడు మన యొక్క మానసిక ఆలోచన ఏ విధంగా ఉంది, మన సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయి, ఇదే ఆలోచన కనుక మనం కొనసాగించినట్లయితే రాబోయే రోజుల్లో బహుజన పితామహులు మాతామహులు ఆశించిన విధంగా లక్ష్యాలు చేరుకుంటామా, అది ఎంత దూరంలో ఉంది అని చెప్పేసి ఆలోచించవలసిన అవసరం ఉంది.
ఈరోజు చాలా మంది ఉద్యోగులు సంఘాలు నిర్వహించకూడదు అనుకుంటారు. మరి ఒక డిప్యూటీగా ఉన్నారు గ్రూప్ వన్ కేడర్లో, అదేవిధంగా డిఐజీ గారు స్టేట్ లెవెల్ ఆఫీసర్గా ఉన్నారు. కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడే విధంగా ఖచ్చితంగా మనం చేయొచ్చు అని చెప్పేసి ఈ వేదిక మరొకసారి రుజువు చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అంటే ఉద్యోగులు అంటే ఈ సమాజంలో ఈ రాజ్యాంగం ప్రకారం వచ్చిన హక్కుల్ని వినియోగించుకుని ఉద్యోగులు తద్వారా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు వారి యొక్క బాధ్యతను గుర్తెరగకుండా ఏదో సాకు చెప్పి తప్పించుకుంటా ఉంటే సామాన్య ప్రజానీకాన్ని లక్ష్యాల వైపు ఎవరు నడిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఫైనల్ గా నా సోదర బీసీ కులాలు అంటే ఉమ్మడి రాష్ట్రంలో నూట నలభై కులాలు ఉన్న కులాలు, ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలు, ఎస్టీలో ఉన్న ముప్పై ఐదు కులాలు, అదేవిధంగా మైనార్టీస్, అదేవిధంగా ఓసీలో ఉన్న డెమోక్రట్స్ అందరం కలిసి మన బహుజన పితామహులు మాతామహులు ఏ లక్ష్యాలు అయితే నిర్దేశించారో ఆ లక్ష్యాల అనుగుణంగా మనందరం పనిచేద్దామని, అదేవిధంగా దాని కోఆపరేషన్ మనకు ఉంటుందని, అదేవిధంగా ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే ఎడ్యుకేట్ అయిన వాళ్ళు ఈరోజు సామాజికంగా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో మనం చైతన్యంతో కాకుండా కాకుండా మనం కూడా మన తోటి వారిని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మన కంచే ఐలయ్య గారు చూస్తే తెగువ, తెగింపు, ధైర్యానికి ప్రతీక. వారి నుంచి స్ఫూర్తిగా తీసుకోవాలని, ఈ బహుజన కులాల్లో బహుజనుల్లో స్ఫూర్తి చైతన్యం అనేది పోయింది, పోరాట పటిమ పోయింది కాబట్టి దీన్ని తిరిగి ఆ చైతన్యాన్ని, ఆ స్ఫూర్తిని, ఆ పటిమని తీసుకోవాలని ఆశిస్తూ ఈ సందర్భంలో బహుజన బహుజన యొక్క లక్ష్యాల సాధనలో ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ కానీ ఎస్టీ నుంచి కానీ మేము ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటాం, మీ మనసు మీకు మానసికంగా దగ్గరగానే ఉంటామని చెప్పేసి.